నమస్కారం తిరుపతి రెడ్డి గారు.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను సార్. సార్, అది మన revanth reddy గారి ప్రభుత్వం రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెట్టాలని అనుకుంటున్నారు సెక్రటరీ ముందు. దాని దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
రాజీవ్ గాంధీ వ్యక్తిగతంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని, ఇట్లా ఇందిరాగాంధీ విగ్రహాన్ని, జవహర్లాల్ నెహ్రూ విగ్రహాలను పెట్టడానికి నేనేం వ్యతిరేకం కాదు. కాకపోతే దేశమంతటా కూడా కూడళ్ళ లోపల, అంటే నాలుగు రోడ్లు కలిసేటువంటి ఏ పట్టణంలో ఏ విలేజ్లో ఎక్కడ చూసుకున్నా కూడా దేశమంతా ఇప్పటికే ఆ నెహ్రూ గారి సంతతి, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వాళ్ళ విగ్రహాలు మొత్తం నింపేశారండి. భారతదేశం మొత్తం అలా నిండిపోయింది. సగం విమానాశ్రయాలకు వాళ్ళ పేర్లు పెట్టారు. ఇక దేశ నాయకులు అంటే ఓన్లీ వాళ్ళే కాదండి, ఎంతోమంది ఉన్నారు. అంత ఉప్పు సత్యాగ్రహం చేసి అహింస పద్ధ హింస పద్ధతిలో కాదు అహింసా పద్ధతిలోనే మన స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్ముడు గాంధీ గారి విగ్రహాలు కూడా లేవు. అట్లా నడికూడళ్లలో గాంధీ గారి పేరు మీద కూడా అన్ని విమానాశ్రయాలు లేవు. ఆ కుటుంబమే మొత్తం దేశాన్ని మొత్తం ఉద్ధరించినట్లు వారి యొక్క ఆ కాంగ్రెస్ పాలనలో, ఆ కుటుంబ పాలన లోపల జవహర్లాల్ నెహ్రూ గారు అయితుంది, ఇందిరాగాంధీ గారు అయితేనేమి, రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, ఇక పరోక్షంగా సోనియా గాంధీ గారు కూడా పరిపాలించినట్లే మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్ లోపల వీరి దేశంలో విధ్వంసం జరిగిందండి. మొత్తం దేశం మొత్తం సర్వనాశనం అయిందండి. ఇప్పటికి కూడా ఇంకా డెవలపింగ్ నేషన్గా ఉంది, ఇంకా అట్టడుగునే ఉంది ప్రపంచం లోపల అభివృద్ధిలో అంటే వాళ్ళు చేసిన పుణ్యమే. అటువంటి వాళ్ళ విగ్రహాలను మొత్తం దేశం మొత్తం ఆల్రెడీ నింపేశారు. telangana కు ఈ నాయకులకు పెద్ద సంబంధం ఏందండి? మన telangana నుంచి బహుభాషా క్రోవిదుడు ఎన్నో భాషలు తెలిసి ఆర్థిక సంస్కరణ పునాది వేసి ఇవాళ భారతదేశం ఇంత పురోగతి సాధించిందంటే పివి నరసింహరావు గారు కారణం. మన తెలుగు ప్రధాని లేరా అండి? మన తెలుగు రాష్ట్రం నుంచి ప్రధానమంత్రి లేదా అండి? లేరా అండి? పివి నరసింహరావు గారి కంటే గొప్ప వ్యక్తి ఎవరున్నారండి? ఇవాళ భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందంటే పివి నరసింహరావు గారి కృషి కాదా? ఆయన విగ్రహం పెట్టండి, ఎవరన్నా వద్దన్నారా? ఆయన పేరు మీద ఒక్కటన పెట్టారా? కనీసము ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే అంత గొప్ప వ్యక్తి పివి నరసింహరావు గారి అంతిమ సంస్కారాలు కూడా సరిగ్గా జరగలేదు. ఆయన పేరు మీద ఒక ఘాటు కూడా లేదండి ఢిల్లీలో. ఇంత దుర్మార్గులండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎంతసేపు భజన, ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ. ఇక వీళ్ళేనా వాళ్లకు మన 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 తెలుగు గడ్డ మీద పుట్టినటువంటి గొప్ప వ్యక్తి అండి, ఔన్నత్యం ఉన్న వ్యక్తి పివి నరసింహరావు గారు. ఆయన విగ్రహాన్ని పెట్టడానికి చేత కాదు, ఆయన పేరు కూడా కనీసం స్మరణ. ఆయన పేరు స్మరిస్తే ఇందిరా మన ఈమె సోనియా గాంధీకి ఇటాలియన్ దేవత, సోనియా గాంధీ కోపం వస్తుంది, కోపం వస్తే revanth reddy గారి ప్రభుత్వం కూలుతుంది. ఎంతసేపు ఇదే భజన. అసలు telangana లో అంతమంది చావడానికి కారణము, అమరవీరులు చావడానికి కారణము, ఇంత అరవై ఏళ్ళ ఉద్యమం కారణం కాంగ్రెస్ పార్టీ కాదా?
మద్రాసు రాష్ట్రం, మద్రాసులో కలిసి ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతాన్ని విడదీసి సుభిక్షంగా ఉన్న telangana తీసుకుపోయి రెండింటి కలిపి భాషా ప్రయుక్త రాష్ట్రం అని చెప్పేసి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఫామ్ చేసి మళ్ళా తర్వాత ఇన్ని కొట్లాటలు జరిగి ఇంతమంది చావడానికి కారణమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు ఆ కాంగ్రెస్ పార్టీ ఆనవాళ్ళే మన telangana లో ఉండొద్దు. దురదృష్టవశాత్తు ప్రజలకు మతిమరుపు ఎక్కువైపోయింది. మళ్ళా అదే కంపు పార్టీకి మళ్ళీ ఓట్లేసి గెలిపించారు. మరి ఇప్పుడు తీసుకొచ్చేసి మొత్తం గాంధీల ఫోటోలతో నింపుతారట. ఎవరు? ఏ గాంధీ? మన మహాత్మా గాంధీ అయితే ఓకే, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళ వచ్చి నింపుతారట. ఏం ఇంకా వాళ్ళ ఫోటోలు తక్కువైనాయి, వాళ్ళ స్టాచ్యూలు తక్కువైనాయి. మొత్తం మొత్తం ఆల్రెడీ telangana అంతటా ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు కొత్తగా వచ్చి telangana సెక్రటరియట్ ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. బరాబర్ కేటీఆర్ గారు అన్నట్టు telangana తల్లి విగ్రహం అయినా పెట్టాలి, లేకపోతే పివి నరసింహరావు గారి విగ్రహం పెట్టండి, ప్రజలు హర్షిస్తారు. ఏంది ఆల్రెడీ ఎయిర్పోర్టుకు రాజీవ్ గాంధీ గారి పేరే, ఏ ఊర్లో ఏ ఊర్లో చూసినా వాళ్ళ ఫోటోలే, వాళ్ళ విగ్రహాలే, ఏ కూడళ్ళలో చూసినా వాళ్ళయే. ఇక ఏంది ఇక మన ఇక telangana మొత్తం మన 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 సంస్కృతి, మన ప్రతిబింబించేటువంటి మన వ్యక్తులు, మన ముఖ్యులు వాళ్ళ అవసరం లేదు. ఎంతసేపు గాంధీ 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 ఆ ఢిల్లీకి తాకట్టు పెట్టడమే. ఇక మన ముఖ్యమంత్రి గారు గత తొమ్మిది నెలల్లో ఒక దాదాపు ఒక యాభై అరవై సార్లు ఆ ఢిల్లీకి పర్యటించుంటారు. హైదరాబాద్లో కంటే ఎక్కువ ఢిల్లీలో ఉంటున్నారు. మొన్న పద్నాలుగు రోజులు మళ్ళీ అమెరికాకు వచ్చారు. ఏం తీసుకొచ్చారు? ఆ కుంభ అవన్నీ ఏందో, ఆ స్టా ఆ కంపెనీల భాగవతం ఏందో అంతా పబ్లిక్ చూశారు. ఇదంతా కూడా ప్రజల మైండ్ను డైవర్ట్ చేయడానికి ఒక సమస్యను సృష్టించడం, ఆ సమస్య మీద పోరాటం జరుగుతున్నప్పుడు వీళ్ళు చేసినటువంటి ఆరు గ్యారెంటీల మీద మాట్లాడకుండా కొంత పబ్లిక్ని డైవర్ట్ చేసే కార్యక్రమాలు. రాజీవ్ గాంధీ విగ్రహం అసలు వద్దే వద్దు telangana సెక్రటరీ ముందు. telangana ఇంత సర్వనాశనం కావడానికి కారణమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ ఆ నాయకుల ఫోటో, ఆ విగ్రహాలు అసలు పెట్టొద్దు telangana లో. అంతమంది అమరవీరుల ఆత్మ ఘోషిస్తుంది, నేను చెప్తున్నా. కాబట్టి revanth reddy గారి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, తక్షణ విరమించుకోండి. ఇంకా ఏ విగ్రహాలు వద్దు, వాళ్ళ విగ్రహాలు పెట్టింది చాలు. వాళ్ళకి ఆల్రెడీ మనకు అంతర్జాతీయ విమానాశ్రయానికి ఆయన పేరుంది. పెడితే telangana తల్లి విగ్రహం పెట్టండి, లేకపోతే పివి నరసింహరావు గారి పేరు పెట్టండి. పెట్టండి, ఊరూర పివి నరసింహరావు గారి ఫోటో విగ్రహాలు పెట్టించండి, ప్రజలు హర్షిస్తారు. గొప్ప వ్యక్తి. ఇవాళ ఇవాళ ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నావంటే కారణం ఆయనే, ఆయన నాంది పలికిందే పివి నరసింహరావు గారి సంస్కరణలే. అటువంటి గొప్ప వ్యక్తులను తలుచుకుందాం పట్టండి. ఇలాంటి తుగ్లక్ నిర్ణయాలన్నీ ఆపేయండి. మీరు ఏ మీ ప్రభుత్వ పనితీరు ఎంత చెత్తగా ఉందో తెలిసిపోతే ఇప్పుడు ఎలక్షన్ పెట్టండి. ఇప్పుడు మీకు ధైర్యం ఉంటే మొత్తం రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ పెట్టండి. మొత్తం కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు కూడా రావు. విలేజ్ లెవెల్లో ఇట్లా అట్టుడికిపోతారు రైతులు. ఓ రైతు రైతు భరోసా అన్నారు, ఉన్న రైతు బంధుకు తూట్లు పొడిచిర్రు, రుణమాఫీ అన్నారు, అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు కూడా రుణమాఫీ చేయలేదు. నిరుద్యోగ యువతకు నాలుగు వేలు అన్నారు, అది ఎక్కడ పోయిందో. మొత్తం కాలేజీల విద్యార్థులకు, ప్రొఫెషనల్ కాలేజీల విద్యార్థులకు మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ కొట్టుకపోయిందో తెలియదు. యుక్త వయసు వచ్చినటువంటి అమ్మాయిల నుంచి వృద్ధుల వరకు లేడీస్కి అందరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. పెన్షన్ నాలుగు వేలు పెంచుతా అన్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. మీరు అన్నీ మొత్తం ఇప్పుడు యాభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారు గత తొమ్మిది నెలల మొత్తం ఈ కాంట్రాక్టర్లకు పంచిపెట్టి మొత్తం ఆ పైసలు మొత్తం బొక్కీరు కాంగ్రెస్ వాళ్ళు ఆవురు ఆవురు అనుకుంటారు. ఒక్కటన్నా మీరు చేసిన గొప్ప పని ఇది telangana మేము చేసిన చూపించండి, ఒక్క నిర్మాణం చూపించండి.
ఇది ఇదా? అందుకే చెప్పినాం కాంగ్రెస్ పార్టీకి వేయద్దు, కాంగ్రెస్ పార్టీ వస్తే మొత్తం సర్వనాశనం చేస్తారని చెప్పాం. ఇప్పుడు సర్వనాశనాన్ని మనం కొని తెచ్చుకున్నాం, నడుస్తూనే ఉంది. కాంగ్రెస్ వస్తే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. జై telangana.